Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా గగన్ భూమి అయితే కారులోన బయటకైతే వచ్చేసి ఉంటారనమాట. అప్పుడే సడన్గా బ్రేక్ వేస్తాడనమాట గగన్. భూమి కొద్దిగా కోపడుతూ చూస్తూ ఉంటే అప్పుడే గగన్ అయితే అక్కడ కొబ్బరి బొండం తీసుకొని రాపో, నీకొకటి నాకొకటి అనేసి అనగానే సరే అనేసి భూమి అయితే కారు దిగి వెళ్ళిపోతుందనమాట. అప్పుడే భూమి ఫోన్కి కాల్ వస్తుందనమాట. అది కాల్ చేసింది ఎవరో కాదు, శివ అనమాట. శివ ఏంటి భూమికి కాల్ చేశాడు అనేసి భూమి అనేసి పిలవాలి అనుకుంటాడు. కానీ సర్లే పిక్ చేసి మాట్లాడదాము అనేసి అనుకుంటూ పిక్ చేస్తాడనమాట. అక్క అనే అక్క అనేసి అనగానే శివ ఏంటి భూమికి కాల్ చేశాడు, ఏం అవసరం వచ్చిందో ఏంటో అనేసి మాట్లాడాలి అనుకునే లోపే అప్పుడే ఏంటక్క నేనేం మాట్లాడినా నువ్వేం మాట్లాడడం లేదు, ఏంటి పక్కనే బాగున్నాడా, సరే సరేలే ఏం కాదులే నేను ఒక విషయం చెప్పాలక్క అనేసి అంటూ ఉంటే గగన్ ఏంటి ఏం విషయం అనేసి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడనమాట. అప్పుడే శివ అయితే ఏమంటాడు అంటే, అక్క మనమిద్దరూ తోడబుట్టకపోయినా మనమిద్దరూ అక్క తమ్ముడే, అంటే ఒకే తల్లిదండ్రులకి పిల్లలే, అంటే ఒకే ఇంటిలో పెరిగాం కదక్క, అందుకే అంటున్నానక్క. అయినా ఇంకొక విషయం ఏంటబ్బా అంటే మనం ఒకే ఇంట్లో పెరిగాము, ఇద్దరు చిన్నప్పటి నుంచి ఒకే ఇంట్లో పెరిగాం కదక్క, ఒక తల్లిదండ్రులు వేరు అయినా కూడా ఒకే తల్లిదండ్రి దగ్గరే పెరిగాం కదక్క నువ్వు నేను అనేసి అనగానే గగన్ అయితే షాక్ అయిపోతాడనమాట. అంటే శివ ఒక ఎవరో అనేసి తీసుకొచ్చాను, భూమి కూడా అనాథ అనుకున్నాను, కానీ వీళ్ళిద్దరూ అక్క తమ్ముడా అనేసి చాలా అంటే చాలా షాకింగ్గా కోపంతో రగిలిపోతూ ఉంటాడనమాట. అంటే భూమికి ఇదేది తెలియక సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. రాబోతున్న ఎపిసోడ్లో భూమి శివ గురించి తెలుసుకున్న గగన్ భూమి శివకి ఎలాంటి శిక్ష వేయనున్నాడు అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. ప్లీజ్ లైక్ చేసి subscribe my channel and thank you for watching.